तिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणं निना मध्ये महाभारतम् अद्वैतां तवर्षिणी भगवती अष्टादशाध्याये अच्छा

భక్తుడైన అర్జునునకు వనర్చిన ఉపదేశమే గీతా సారామశి భారత యుద్ధము జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించింది కానీ ఆ మహానుభావుని ప్రయత్నములు తీర్థములాయారు అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిరచింది யுத்தரங்க அர்ஜுனு கோரிக்கை மீறக்கு ரசமுன நில அர்ஜுனு உபய சைன்யமுலோ கல தண்ட சோதரு மனுமனும் சூச்சி ஹய்வ காஜய கிருஷ்ண நராஜ் சுகா સ્વજનમનું સંપુટ કિષ ના વિજયમો વજ્ય સુખમ વની ધનુર્બાણમ કિંદ વચી દુઃખી અર્જુન જો શ્રીકૃષ્ણ પરમાત્મા అశోచ్యానవ్యశోచస్ ప్రజ్ఞావాద భాషసే గతూ న నాను శోచిత నానుశోన్ పండిత దుఃఖిం పతకని వారిణి పూజ్య దుఃఖించుతాచం ఆత్మానాత్మ వివేకములు అనిత్యములైన శరీరములను కూర్చిగాని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను కూర్చిగాని దుఃఖింపడు దేహినోస్ యథా దేహే కౌమారం యవనం జయా తథా దేహాంతరప్రాప్తి జీవునకు దేహమునందు బాల్యము యవ్వనము ముసలితనము ఇట్లు మరొక దేహమును పొందడం కూడా అట్లే కనుక ఈ విషయమున ధీరులు మోహమునందు వాసాం జీర్ణ యథా విహాయ ృహణాతి నూపరాణి అన్యాని విహాయీర్ణ అన్యాతి నవాహి మనుషు చెట్లు చినిగిన వస్త్రమును వదలి నూతన వస్త్రములు ధరించును అట్లే జీర్ణమైన శరీరమును వదలి కొత్త శరీరమును ధరించుతున్నారు நைனம் நைனா நைனம் தகத்து பாவக நைனம் க்ளேடைய சோஷய மாருஷய மாரு ఆత్మనాశనము లేనిది ఆత్మను శస్త్రము ఛేదింపజాలము అగ్ని దహింపజాలము నీరు తడుపదాలవు వాయువు ఆర్దివే నువ్వు సమర్థము కాదు ఆత్మనాశనము లేనిది జాత్యి ధ్రువో మృత్యుధ్రువం జన్మ మృత్య పుట్టిన వానికి మరణము తప్పదు మరణించిన వానికి జన్మము తప్పదు అని వాద్యము ఈ విషయమును కూర్చి శోకింపట హతో ప్రాచసి స్వర్గం జివా భోక్ష తస్మాదు కౌంతీయాశ్చయ యుద్ధమున మరణించినతో వీరస్వర్గమును పొందెదు జయించినతో రాజ్యమును భోగించు കാണുന്ന അർജുന യുദ്ധമന കൃഷനിശ്ചയ വിടവൈദ്യ കമ്മണ്േവാധികസ് മാച്ച മാ കർമ്മ ഫലകേതു കർമ്മീ కర్మలను ఆచరించబడింది నీకు అధికారం కలదు కానీ వాని ఫలితము పైన లేదు నీవు కర్మఫలమును కారణము కారాదు అట్లని కర్మలను చేయుట మానరాదు దుఃఖేశ్వను విఘ్నమనా సుఖేశు విగత స్పృహ వితరాగభయోధ దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడు సుఖములు కలిగినప్పుడు లేనివాడు రాగము భయము క్రోధము పోయినవాడు స్థితప్రజ్ఞుడని చెప్పబడు ధ్యాయతో విషయా सङ्गस्ते तुपजायते सङ्गात् सञ्जायते कामः कामात् क्रोधोऽभिजायते क्रोधात् सम्मोहः सम्मोहात् सम्मोहा स्मृतिविभ्रमः स्मृतिभ्रंशाद्बुद्धिनाशो വിഷയവാഞ്ചന പൂർത്തി സദാ മനണമു ചെയ്യയെന്തുരാഗം അധികമൈ അതി കാമുഗ മി ചിരക്കോധമകോധമ വലന അവിവേകമു കീന വളന ജ്ഞാപക ശക്തി നശിച്ചി ദാ ഫലിത മനുഷ്യരു ബുദ്ധി കോൽ ചി അധോഗതി ചെന്നു एषा ब्राह्मी स्थितिः पाद्ध नैनां प्राप्य विमुह्यति स्थित्वास्यामन्तकालेऽपि ब्रह्म निर्वाणति ब्रह्मनिर्वाण पृच्छति आत्मज्ञानपूर्वकर्मानुष्ठानम् బ్రహ్మప్రాప్తి సాధనము కలిగిన జీవు సంసారమునపడ సుఖైక స్వరూపమైన ఆత్మప్రాప్తిని చెందగలడు లోకేస్ వివిధ నిష్ట ప్రోక్తమయా అర్జున ఈ లోకములో ఆత్మానాత్మ వివేకము గల సన్యాసులకు జ్ఞానయోగము చేతను చిత్తశుద్ధి గల యోగేశ్వరులకు కర్మయోగము చేతను ముక్తి కలుగుతున్నదని సృష్టి ఆది అందు నాచేయి అన్నాద్ భూతాని పర్జన్యాదన్న సంభవతి పర్జన్యో అన్నము వలన జంతుజాలము కుట్టుంది వర్షము వలన అన్నము సమకు యజ్ఞము వలన వర్షము కలుగును ఆ యజ్ఞము కర్మ వలననే సంభవం చక్రం నార్తయతి అఘాయుంద్రియా సీవతి పార్థ నాచే నడుపబడు ఈ లోకమును చక్రమును బట్టి ఎవడు అనుసరింపడు വെടു ഇന്ദ്രിയോയി പാപജീവൻ ബുചുവാൻ അതിവാട് വ്യർത്ഥ്യ ജ്ഞാൻ കാണു സദാ കർമ്മ ആചരിച്ചുണ്ടേ പ്രണം കുരുതേ ఉత్తములైన వారు వేణిని ఆచరించురు దానిని ఇతరుడును ఆచరించు ఉత్తములు వేణిని ప్రమాణముగా అంగీకరించుడు లోకమంతయు దానిని అనుసరించు మై సర్వాణి కర్మాణి సన్యస్ధ్యాత్మ చేత నిరాశీ నిర్మమో భూ ಯುದ್ಧಸ್ವ ವಿಗತ ಜ್ವರ ಆ ಅರ್ಜುನ ನೀವೊನಷ್ಟು ಸಮಸ್ತ ಕರ್ಮರನ್ನು ನಾಯೆಂದು ಸಮರ್ಪಿಸಿ ಜ್ಞಾನಮುಚಿ ನಿಷ್ಕಾಮುದವೈ ಅಹಂಕಾರ ಮುರಿಯಲಿ ಬದಲಿ ಯುದ್ಧ శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మానుష్ఠిత స్వధర్మే నిధనం శ్రేయర్మోయా చక్కగా అనుష్టింపబడిన పరధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మీరు అట్టి ధర్మాచరణము మరణము సంభవించినను మీరే పరధర్మము భయంకరమైనది ఆచరణకు అనుచితమైనది ధూమేనర్భ తేతమా పొగ చేత అగ్ని మురికి చేత అద్దము మావి చేత శిశువు ఎట్లు కప్పబడు అట్లు కామము చేత జ్ఞానము కప్పబడి ఉంది యదా హి ధర్మ గ్లాహిర్భవతి పార్త అభ్యుత్ నమర్మస్ तदात्मानं सृजाम्यहम् परित्राणाय साधूना विनाशाय च दुष्कृता धर्मसंस्थापनार्थाय सम्भवामि युगे युगे సంభవా ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును అధర్మము వృద్ధి ఆయా సమయములైన శిష్ట రక్షణ దుష్ట శిక్షణ ధర్మ సంరక్షణములతలకు ప్రతి యుగమున అవతారము దాల్చుతున్నారు ीतरागभयक्रोधाः मन्मया मामुपात्रिताः बहवो ज्ञानतपसा पूता मथावमागता अनुरागम् భయము క్రోధము వదిలి నాయందు మనస్సు లగ్నము చేసి ఆశ్రయించిన సత్పురుషులు జ్ఞానయోగము చేత పరిశుద్ధులై నా సాన్నిధ్యమును పొందే భ

కామ పండిత ఎవని కర్మాచరణములు కామ సంకల్పములు కావు ఎవని కర్మలు జ్ఞానమును నిప్పుచే కాల్పబడినవు అట్టివాని పండితులని విద్వాంసులు పలుకు ब्रह्मार्पणं ब्रह्म हविः ब्रह्माग्नौ ब्रह्मणाहुतम् ब्रह्मैव तेन गातव्यम् ब्रह्मकर्मतमाधिना आह ്രഹ്മു ഹോമദ്രവ്യമു ബ്രഹ്മ അഗ്നി ബ്രഹ്മു ഹോമമു ചേരുവാ ബ്രഹ്മ ബ്രഹ്മകർമ്മ സമാധിചേത പൊന്ന ഫലും ബ്രഹ്മമനെ സവൻസവലയി ശ്രദ്ധാവാഭത്തെ ജ്ഞാനം തത്പര സംമയത്തെ శ్రద్ధ ఇంద్రియ నిగ్రహము గలవాడు జ్ఞానమును పొందుటకు సమర్థులవ అట్టి జ్ఞాని ఉత్కృష్టమైన మోక్షమును పొంది ఇది భగవద్గీతని బ్రహ్మవిద్యని యోగశాస్త్రమును శ్రీకృష్ణుడు అర్జునుకు ఉపదేశించిన Vishada Sankhya Karma Jnana Yoga Manu Samaptu.